Behind their play cards. Either it may be rope skipping or
కాంచల సీమ నేలే దిశ.
అయిపోయింది. చక్రవర్తి గారు నా కేఎస్ సర్వకార్యేషు సర్వదా. వచ్చే ఒలింపిక్స్ లో భారతదేశం తరపున మరిన్ని పతకాలు. Vishal from Goa, Pravalika from Telangana.
all the district and regional national children.
అలాగే పార్టిసిపెంట్స్కి.
వారికి ఆ కెరటాల కన్నా ఎక్కువగా మీ చప్పట్లతో వాళ్ళకి ఎంకరేజ్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాట్లాడాల్సింది కోరుతున్నాను. Thank you.
ఎన్నో సంవత్సరాల పూర్వకాలం నుంచి కూడా ఈ మాల్కంబ్ క్రీడని పూర్వీకుల నుంచి చేస్తున్నారు.
మా స్టేట్ వచ్చేసింది. Yes sir. Now girls.
Bajrang Pakad, Stagger layer,
నున్నటి ఉపరితలం ఉన్నటువంటి అంత అలాంటి ఆ వుడెన్ పోల్ మీద ఎంతో బ్యాలెన్స్ తో విన్యాసాలు చేస్తూ ఒకప్పుడు మహాభారత కాలంలోనే మల్లకంబ ఎంతో ప్రసిద్ధి చెందిందండి.
abdomen balance,
నిజంగా ఇంత అద్భుతమైనటువంటి ఈ విద్యను మళ్ళీ వెలుగులోకి తీసుకురావడానికి ఇంతమంది మహారథులందరూ కూడా పూనుకొని ఇలా ప్రజలందరికీ పరిచయం చేయడం మన అదృష్టంగా భావిస్తున్నాము.
Natarajan,
విద్యను ప్రదర్శిస్తున్నాడు భీమవరం అబ్బాయి అండి, మన భీమవరం బుల్లోడు ఎంత చక్కగా ఈ మాల్కంబ విన్యాసాలు చేస్తున్నాడు. మట్టిలో మాణిక్యాలాగా ఎంతో మంది ఎన్నో అద్భుతమైనటువంటి విద్యలు ఉన్న వాళ్ళు మన దగ్గర కూడా ఉన్నారు.
Bajrang Pakad, Padmasan,
అసలు ఒక పక్క నున్నగా ఆ అసలు వాటి మీద నిలబడటం చాలా కష్టం.
body balance,
అంత అంతటి నున్నటి ఉపరితలం మీద ఒకదాన్ని ఆసనాలు వేయడం అంటే ఎంత కృషి చేశారో మనకు అర్థమవుతుంది, ఎంత ప్రాక్టీస్ చేశారో.
Natarajasan,
సాధనముల పనులు సమకూరు ధరలోనే అన్నారంటే ఇదేమో, ప్రాక్టీస్ చేస్తే ఏదైనా సాధించవచ్చు.
dismount.
కోరుచున్నాం.
శ్రీ GSN రాజు గారు, GSN రాజు గారు
మన Andhra university vice chancellor గారు అయినటువంటి శ్రీ జిఎస్ఎన్ రాజు గారికి వామ్ welcome చెప్తున్నాం. Please come on to the dais, occupy your seat sir.
Sir, thank you. ఈరోజు
మీరు వచ్చినందుకు మాకు చాలా సంతోషం సార్.
వేదముగ నిరతనాట్యముగా కదిలిన పదమిది ఈశా. శబరి వేదనగా వరి వేదనగా పలి.
दूरियां ये मजबूरियां है बस कुछ ही साल की, लेके आऊंगा तेरे घर में तो एक दिन पालकी।
नीला गगन होगा, सच्चा बंधन होगा, अपना मिलन होगा मन को।
మాల్కామ్ క్రీడల్లో ఇక్కడ వైజాగ్లో నిర్వర్తించడం, మన ఎంపీ గంగరాజు గారు ఇక్కడ రావటం, ఆయన చీఫ్ గెస్ట్గా రావటం, ఎంతోమంది చిన్న చిన్నలు పెద్దలు అందరూ కలిసి ఇక్కడ తిలకించడం చాలా సంతోషంగా ఉంది. నేను లాస్ట్ హాఫ్ అన్ అవర్ చూశాను. ఈ చిన్నారులు ఎంత బ్యూటిఫుల్ చేశారంటే మరి చాలా అద్భుతం. ఎంతో ప్రాక్టీస్ ఉంటేనే చేయలేరు. శేఖర్ రాజు గారు ట్రైనింగ్ ఇచ్చి తీసుకొచ్చారు, చక్కగా చేశారు. మరి మన గంగరాజు గారు కూడా చెప్తున్నారు, వారు క్రికెట్తో పాటు అన్ని క్రీడలు ప్రోత్సహిస్తారు. వారు ఇక్కడ రావడం చాలా అదృష్టం. అందువల్ల ఏంటంటే ఇటువంటి క్రీడలను మనం పోషిస్తే గ్రా గ్రామాల్లో కానీ సిటీలో కానీ ప్రోత్సహిస్తే చాలామందికి they will become very energetic, they can do anything అనమాట. సార్ అన్నట్టుగా ఎవరెస్ట్ శిఖరం శిఖరం ఎక్కడం అనేది చాలా సింపుల్ అయిపోతుంది. ఎంత చక్కగా చేయడం వల్ల ఎంతో స్టామినా కావాలి, ఎంతో ఫోకసింగ్ కావాలి, కోఆర్డినేషన్ కావాలి, ఎంతో కావాలి. అటువంటిది శేఖర్ గారు చక్కగా చేసి పిల్లల చేత చేయించారు. చాలా సంతోషం. We really enjoyed. I wish them good luck. Thank you.